మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్ అండి. కొత్తగా నేను AK hidden facts అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఈ ఛానల్ స్టార్ట్ చేయడం వెనక ముఖ్య ఉద్దేశం నేను చదువుకున్న, నేను పరిశోధించిన విషయాల గురించి నిష్పక్షపాతంగా చెప్పడం. ఏ కులాన్ని కానీ మతాన్ని కానీ తక్కువ చేయడం నా ఉద్దేశం కానే కాదు. భారతదేశం అతి ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళబోతుందని నా అభిప్రాయం. నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు మాట్లాడే సమయం వచ్చింది. ఏ పార్టీకి కానీ ఏ మతానికి కానీ కొమ్ము కాయకుండా చరిత్రను ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే నా అభిమతం. నేను ఈ ఛానల్ పెట్టడానికి స్ఫూర్తి కిరణ్ ప్రభు గారు. ఆయనకి నా హృదయపూర్వక నమస్కారాలతో స్టార్ట్ our video. నేను క్రిస్టియన్ నెట్లయిత? ప్రస్తుత కాలగమనానికి, ప్రస్తుత యువతకి సులభంగా అర్థమయ్యే భాషలో వివరించడానికి ప్రయత్నిస్తా. దానికన్నా ముందు మీకు కొంతమంది వ్యక్తుల గురించి పరిచయం చేసి తర్వాత నా విశ్లేషణలోకి వెళ్తా. రంగనాయకమ్మ గారు రచించిన రామాయణ విషవృక్షం, ఇదండి మహాభారతం, అలాగే ఐలయ్య గారు రాసిన ఇంకొక పుస్తకం కోమటోళ్ళు సామాజిక స్మగ్లర్లు, ఇవన్నీ కూడా ఈ వ్యాసంలో ముందు ముందు ప్రకటితం అవుతాయి. అలాగని ఎవరిని సమర్థించినట్లు కాదు. ముందుగానే నేను చెప్పినట్లు ఇది కులం మతం మీద నా విశ్లేషణ, నేను చూసిన భారతీయ సమాజం గమనం మాత్రమే. బ్రహ్మ మొహం నుంచి బ్రాహ్మణులు, భుజాల నుండి క్షత్రియులు అలా పుట్టారంట. అలా చెప్పకపోతే క్షత్రియులను సావగొడతారు కదా. రాజాదిరాజ రాజమార్తాండ అని సొల్లు పురాణాలు చెప్పాలి. రాజుల దగ్గర సొమ్ము పొలం దోచుకోవాలి. వీడు వాడిని పొగడగానే ఆడికి సాలిపోద్ది. తర్వాత కోమటోళ్ళు వాళ్ళకి అవసరం కాబట్టి, కిరాణా సామాన్లు కావాలి కాబట్టి బ్రహ్మ పొట్ట నుంచి పుట్టించారు. శూద్రులా కాళ్ళ నుంచి పుట్టించారు. మరి పంచమ జాతి ఎక్కడ పుట్టింది? మరి చెప్పలే వీళ్ళు ఎక్కడి నుంచి పుట్టారు. నేను చదివిన పుస్తకాల్లో కూడా నాకు ఎక్కడా కనపడలే. రాజులే ప్రభువులు అని చెప్తారు, కానీ వాళ్ళు పుట్టింది కూడా మాకే అని చెప్తారు. వీళ్ళు అన్ని కుల అమ్మాయిలను అనుభవించవచ్చు, కానీ వీళ్ళ పిల్లల్ని పిల్లల జోలికి మాత్రం ఎవరన్నా వెళ్తే అది ఆత్మహత్యా పాతకం. వేపన దాన్ని కన్నెత్తి చూసినా కూడా జన్మ జన్మల పాపం అంటారు. మొగుడు చేస్తే 10 ఏళ్ల పిల్లల్ని గుండు కొట్టిస్తారు, మొండాని పక్కన పెడతారు. వీడు మాత్రం పెళ్ళాన్ని చచ్చిన 100 సంవత్సరాల వయసులో కూడా ఎంతమందినైనా చేసుకోవచ్చు. ఆర్యులు ఇక్కడికి రాకముందే ఈ రాజ్యాలలో పశుపతి ఉన్నాడు. అదే దేవుడు, అతనే శివుడు. ఆర్యులకి స్త్రీలను గౌరవించే సంప్రదాయం లేదు, కానీ ద్రవిడులకి స్త్రీని పూజించే ఆచారం ఉంది. ఎల్లమ్మ, పోలేరమ్మ, పోచమ్మ ప్రతి ఊర్లో గ్రామ దేవతలు ఉంటారు. నదిని, చెట్టుని, ప్రకృతిని పూజిస్తారు. హైదరాబాద్లో ఈ మధ్య ఎల్లమ్మ, పోచమ్మ, పెద్దమ్మ గుళ్ళలో పూజారులు వస్తున్నారు. ఇంతకుముందు అసలు వీళ్ళకి పూజలు చేశారా ఈ పూజారులు? వాళ్ళంటేనే కంపరం కదా.
ఉత్తర భారతదేశం నుండి క్రమేపీ బ్రాహ్మణం దక్షిణానికి వ్యాపించింది. కానీ ఇక్కడ ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మహాభారతం టైంకే కులాలన్నీ సంకరం అయిపోయినాయి. ఆ మూవీ టీము, డైరెక్టర్ గారు వీళ్ళంతా రీసెర్చ్ చేసే రాసి ఉంటారు కదా ఆ డైలాగ్స్ అన్నీ. ఇప్పుడు కొంతమంది మా కులం గొప్ప అంటే మా కులం గొప్ప అని కొట్టుకుంటున్నారు. ఇప్పుడు అది కూడా కాసేపు పక్కన పెడదాం. ఈ కులం కంపుతో భ్రష్టు పట్టిన దేశం ఇప్పుడు పాలకుల మూలంగా మతం మత్తులో మూలుగుతుంది. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజనే వాటి గురించి డిస్కస్ చేద్దామని. నేను చదివిన పుస్తకాలు, నా విచక్షణ, నేను చేసిన రీసెర్చ్ ఆధారంగా మాత్రమే నేను ఈ ప్రోగ్రాం చేస్తున్నా. మనం చరిత్రలో కొంచెం ముందుకు వెళ్తే దానవీర శూరకర్ణ మూవీ మీరు అందరూ చూసే ఉంటారు. అందులో దుర్యోధనుడు ఒక డైలాగ్ చెప్తాడు, బాగా ఫేమస్ డైలాగ్, ఏమంటివి ఏమంటివి అని మీరు అందరూ వినే ఉంటారు. అందులో ఏం చెప్తున్నాడంటే, తక్కువ కులం అని కర్ణుడిని మా పక్కన కూర్చోవద్దన్నావు కదా, ఎంత మాట అన్నావయ్యా, ఇది బల పరీక్షే కానీ క్షత్రియ పరీక్ష కాదు కదా. సరే కుల పరీక్ష అంటావా, మీ నాన్న భరద్వాజుడు ఎలా పుట్టాడు, పరమ చండాలమైన నీ పుట్టుక అలాంటిది. మా కురువంశ ముసలాయన ఈ శాంతనుడు గంగ పుట్టలేదా? మా వంశ మూలపురుషుడు వశిష్ఠుడు దేవతల వేశ్య అంటే తెలుసు కదా, ఈ ఊర్వశికి పుట్టలేదా? అతను పంచమజాతి అమ్మాయిన అరుంధతి నుండి శక్తిని, శక్తి చండాలంగ నుండి పరాశరుణ్ణి, ఆ పరాశరుడేమో చేపల అమ్మాయితో మా తాత వ్యాసుణ్ణి, ఆ వ్యాసుడేమో ముండమోపులైన మా నాయనమ్మ అంబికతో మా నాన్నని, మా చిన్నాయనమ్మ అంబాలికతో మా బాబాయిని, మా ఇంటి పని మనిషితో ధర్మాన్ని రక్షించడానికే పుట్టాడు అంటున్నారు కదా, మీరు పొగుడుతున్నారు కదా ఈ విదురుదేవుడు, ఈయన కనలేదా? సందర్భాలు అవసరాలను బట్టి విత్తనాల సంకరంతో మా కురువంశం ఎప్పుడో సంకనాగిపోయింది. ఇంకా కులం కులం అని తప్పుడు మాటలు ఎందుకు మాట్లాడతారు అంటాడు కదా. బ్రిటిష్ గవర్నమెంట్ ఇండియాని పాలించేటప్పుడు అది వాళ్ళ స్వార్థం అవ్వచ్చు, కానీ ఈ పంచమ జాతుల్ని, శూద్రుల్ని వాళ్ళకి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసింది, హాస్పిటల్స్ ఇచ్చింది. అందుకే వీళ్ళు క్రిస్టియానిటీకి మారారు. అసలు ఆ పరిస్థితులు కల్పించింది ఎవరు? టెంపుల్స్లోకి రానిచ్చారా? నీళ్లు తాగనిచ్చారా? వెట్టి చాకిరీ చేయించుకున్నారు కదా మన ముత్తాతలతో. మరి నేను క్రిస్టియన్ ఎట్ అవుతా? నేను క్రిస్టియన్ అయ్యా అవసరం కోసం. మత ప్రచారం ముమ్మాటికి తప్పు. అది హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా ఎవడైనా సరే అసలు ప్రభుత్వ హోదాలో ఉండి ఒక మతానికి ప్రచారం చేయటం ఇంకా తప్పు. ఇప్పుడైనా తెలుసుకుంటే మీ క్రెడిబిలిటీ ఉంటుంది.
హిందూ అంటే మూర్ఖుడని చిరంజీవి అంటాడు, మరి అతనితో హిందూ మహాసభలు పెడతారు. మీకు చెప్పేంత గొప్పవాడిని కాదు, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. నాకు స్వతహాగా బ్రాహ్మణ సామాజిక వర్గం మీద మంచి అభిప్రాయం లేదు. ఈ దేశాన్ని కులం పేరుతో సర్వనాశనం చేశారని నేను బలంగా నమ్ముతున్నా. నమ్మడమే కాదు, ప్రతి ఇన్సిడెంట్ కూడా వివరిస్తా. కానీ విచిత్రంగా నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తులు బ్రాహ్మణ సామాజిక వర్గంలోనే ఉన్నారు. కన్నడ హీరో, డైరెక్టర్ ఉపేంద్ర. అతను యాక్టర్గా ఎంత గొప్పవాడు అనేది పక్కన పెడదాం. అతను రచించిన, దర్శకత్వం వహించిన కొన్ని సినిమాలు నా భూతో నా భవిష్యతి ఏ అనే ఒక మూవీ ఉంటుంది. అందులో ఒక డైలాగ్ ఉంటుంది. ఒక ఫారినరు ఒక అమ్మాయిని కొంతమంది రౌడీలు తరుముతూ ఉంటారు. ఇతను ఫుల్గా తాగేసి ఇండియా గురించి గొప్పగా చెప్తూ ఉంటాడు. India culture is great, Indian history is great, Indian tradition is great ఇలా చెప్తూ ఉంటాడు. ఈలోపు ఆ అమ్మాయిని రౌడీలు తరవడం చూసి but Indians are not great అంటాడు. ఫస్ట్ సీన్ ఒకటి ఉంటుంది. వినాయకుడి విగ్రహం తీసి బావిలో ఇసిరేసి I'm God, God is great అంటాడు. నువ్వేం చేస్తున్నావు, కరెంటు మేము తెచ్చుకున్నావు, నువ్వు ఇంకా దీపాలతోనే ఉన్నావు అంటాడు. ఇంకొక సీను, ఒక వ్యక్తిని ఖాళీగా కూర్చుంటే ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఖాళీగా ఉన్నా అంటాడు. కాల్ చేసి గన్నుతో 90 crores minus 1 అని వెళ్ళిపోతాడు. కానీ ఇక్కడ కర్ణాటక తప్ప ఎంతవరకు దక్షిణ దేశాన్ని బ్రాహ్మణం పరిపాలించలేదు. ఎందుకో తెలుసా? ఈ నేల మీద మూలవాసులకున్న ప్రేమ, దాన్ని మీరు చచ్చినా చంపలేరు. బ్రాహ్మణం, ఆర్ఎస్ఎస్, బీజేపీ ఇవన్నీ వేరు కాదు. ఇది ఓపెన్ సీక్రెట్. ఇంకొక వ్యక్తి గోపరాజు రామచంద్రమూర్తి గారు. ఈయన్ని గోరా అంటారు. ఈయన చాలామందికి మీకు తెలిసే ఉండొచ్చు. ఆ రోజుల్లోనే తన కుమార్తెలకి మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారి నుంచి పెళ్లి చేశాడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఇలాంటి ఎంతోమంది ఆదర్శనీయులు, పూజనీయులు బ్రాహ్మణ సామాజిక వర్గంలో చాలామంది ఉన్నారు. కొంతమంది నీచులు చేసిన పాపాలకి ఇప్పటికీ దేశం కర్మ అనుభవిస్తూనే ఉంది. మెడలో మాలలు వేసుకుని, బొట్లు పెట్టుకుని, లేదంటే పాస్టర్స్ అనో ఇమామ్స్ అనో జనాలను మోసం చేసే వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. మారండ్రా బాబు అని వాళ్ళకి ఎంతో కొంత తెలిసిన పరిజ్ఞానం చెప్దామని సినిమాల్లో, పుస్తకాల్లో చాలామంది ట్రై చేశారు. కానీ వీళ్ళు మారకపోతే, వీళ్ళంటే మనం మారకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. ఈ వ్యాసానికి నేను క్రిస్టియన్ నెట్లయిత అని పేరు పెట్టడానికి మూల కారణం ప్రొఫెసర్ శ్రీ కంచి ఐలయ్య గారు. ఆయన రాసినటువంటి నేను హిందువుని ఎట్లయితా అనే పుస్తకం. ఆ పుస్తకంలో ఆయన చెప్పిన చాలా విషయాలతో నేను ఏకీభవిస్తా. ఏ మతాన్ని కానీ ఏ కులాన్ని కానీ పొగడడం విమర్శించడం నా ఉద్దేశం కాదు. రంగనాయక ఇప్పుడు అసలు నుంచి మొదలు పెడదాం. బ్రాహ్మణులు ఎవరు? ఈ దేశానికి వారికి సంబంధం ఏమిటి? మూలవాసులు ఎవరు? వారికి ఈ దేశానికి సంబంధం ఏమిటి? ఎవరికి ఈ దేశంతో సంబంధం లేదు. అసలు ఇది దేశమే కాదు. పంజాబ, సింధు, గుజరాత, మరాఠ, ఉత్కల, వంగ అని మనమే రాసుకున్నాంగా. ఈ రాజ్యాలన్నీ కలిపితే ఇదొక దేశం. ఇండియా అనేది బేసికల్లీ దేశం కాదు, యునైటెడ్ స్టేట్స్. ఆర్యులు ఆఫ్ఘనిస్తాన్ నుంచి, ఇరాన్ నుంచి, ఇరాక్ నుంచి బతకడానికి వచ్చిన కూలీలు. ఇప్పుడు నువ్వు గొప్పోడు అనిపించుకోవాలంటే ఏం చేయాలి? నాకు తెలియని భాష ఒకటి మాట్లాడాలి. అట్లా పుట్టిందే సంస్కృతం. నాకు అసలు ఎప్పుడు చూడని బట్టలు వేసుకోవాలి, అదే జంజం, పట్టు వస్త్రాలు. మనకన్నా పైన ఒకడు ఉన్నాడు, మనం ఏమైనా చేస్తే మనం స్వర్గానికి నరకానికి వెళ్తాం, ఇట్లా ఏదో భయం పెట్టాలి. ఆ భయాన్ని అడ్డం పెట్టుకుని బతకాలి, అదే మతం. పిచ్చి కథలు రాయాలి, మళ్ళీ వాటి గురించి వాళ్ళే సమాధానం చెప్పాలి. వృత్తి జాతులు ఎప్పుడూ తినని చూడని పళ్ళు పలహారాలు దేవుడి పేరుతో, పెళ్ళిళ్ళ పేరుతో పూజారులకు మొక్కి వాళ్ళకి సమర్పించాలి. వాళ్ళు కష్టపడాలి, వీళ్ళు కష్టపడకుండా సంపాదించాలి. బతికే జ్ఞానం లేని వాళ్ళని దోచుకోవాలి. వాళ్ళకి చదువుకుంటే జ్ఞానం వస్తుంది, వీళ్ళ పప్పులు ఉడకవు, కాబట్టి వాళ్ళు చదువుకోకూడదు. పవన్ కళ్యాణ్ గారు, ఈ వీడియో మీరు చూడాలనే ఇదంతా చేస్తున్నా. మెయిన్ రీజనే అది. ఎందుకంటే బీజేపీ ట్రాప్లో పడ్డారు మీరు. ప్యూర్గా పాలిటిక్స్లోకి వచ్చిన మీరు సనాతన ధర్మం అనే బీజేపీ కుట్రలో ఇరుక్కుపోయారు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? వీళ్ళు అసలు ఎక్కడి నుంచి వచ్చారు? నిలువు బొట్ల కోసం అడ్డబొట్లను చంపిన చరిత్ర సార్ వీళ్ళది. దేవుడే లేడన్న బుద్ధిజాన్ని కోత కోసిన చరిత్ర. మీకు సింపుల్గా ఒకటి చెప్తా, వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? వీళ్ళు డైరెక్ట్గా శత్రువుని ఎదుర్కోలేరు, పక్కన రెచ్చగొడతారు. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా మీకు ఒకటి. పద్మావతి మూవీ మీకు గుర్తే ఉండి ఉంటుంది.
పద్మావతి అసలు ఎలా ఉంటుందో అల్లావుద్దీన్ ఖిల్జీకి అసలు తెలియనే తెలియదు, ఒకసారి కూడా చూడ్డు. కానీ రాజు అవమానం చేశాడని చెప్పి ఒక బేపనాయన ఖిల్జీ దగ్గరికి వెళ్ళి అసలు పద్మావతిని పొందకపోతే నీ జీవితం వేస్ట్ అని చెబుతాడు. అంటే వాడికి లేనిపోని ఆలోచనలు కలిగిస్తాడు. ఎందుకంటే ఇట్లా డైరెక్ట్ ఫైట్ చేయలేడు రాజుతో. వీళ్ళు చేసేదే అది. సో చివరికి ఆడు చేచ్చా ఈడు చేచ్చా, అక్కడ లాభపడింది ఎవరు? అక్కడ నుంచి కొంత పొలం, ఇక్కడ నుంచి కొంత పొలం, అక్కడ నుంచి కొంత డబ్బులు, ఇక్కడ నుంచి కొంత డబ్బులు. వీళ్ళు చేసే పనులు అయ్యి సార్. కళ్యాణ్ గారు, you are a mass leader. మీరు చెప్తే చేసేవాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. మీరు వద్దు అంటే వెళ్ళనోళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. మీకు అంత ఫాలోయింగ్ ఉంది. మీకున్న ఫాలోయింగ్ ఎవరికి లేదు ఇండియాలో. 2014లో ప్రత్యేక హోదా ఇవ్వాల. సరే, మన చేతుల్లో లేదు, బీజేపీ ఫుల్ సపోర్ట్ ఉంది, పవర్ ఉంది, మనం ఏం చేయలేము అనుకున్నాం. ఇప్పుడు సిబిఎన్ గారు మీకు సపోర్ట్ విత్డ్రా చేసుకుంటే స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదండి? మాలాంటి కామన్ మ్యాన్కి అర్థమైనప్పుడు మీకు అర్థం కాదని నేను అనుకోవట్లేదు. మీరు ఒక ప్రభుత్వ హోదాలో ఉండి అసలు ఒక మతాన్ని ఎలా ప్రమోట్ చేస్తారు సార్? ఇప్పుడు క్రిస్టియానిటీకి వద్దాం. అసలు శూద్రుల్ని, పంచమ జాతుల్ని మనుషుల్లాగా చూసిందా ఈ బ్రాహ్మణ సమాజం? చదువుకొనిచ్చిందా? ఈరోజు ఓసీలుగా పిలువబడుతున్న కమ్మ, కాపు, రెడ్డి వీళ్ళంతా ఒకప్పుడు వీళ్ళ దృష్టిలో శూద్రులే కదా, శూద్రులు మన ముత్తాతలే కదా, మన పూర్వీకులే కదా. వీళ్ళు వాళ్ళని ఎలా హింసించారో తలుచుకుంటుంటే మీకు రక్తం మరగట్లేదా? ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చగలిగే శక్తి మీకు ఒక్కరికి మాత్రమే ఉంది సార్. ఎంతోమంది యువకులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. మీరు అసలు ఎవరికి సంక్షేమ పథకాలు ఇవ్వద్దు, జీవనోపాధిని చూపించండి చాలు. కష్టపడే తత్వాన్ని పెంపొందించండి. మీరు కానీ చొరవ తీసుకోకపోతే ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు లేదు. ఎన్న ఏకైక దిక్కు మొక్కు మీరే. అసలు మనం ఢిల్లీకి వెళ్ళటం ఏంటి సార్? సౌత్ ఇండియాని విడగొట్టండి, సౌత్ స్టేట్స్తో కలవండి, ఒరిస్సా, జార్ఖండ్ అలాంటి వెనకబడిన ప్రాంతాలను కలుపుకోండి. సపరేట్గా ఒక దేశం కోసం ఫైట్ చేయండి సార్, చరిత్రలో నిలబడిపోతారు. ఢిల్లీ కాళ్ళ పట్టుకోవాల్సిన కర్మ మనకేంటి అసలు? మన ద్రవిడ దేశాన్ని మనం పాలించుకోవాలి. నాలాంటి వాడి వల్ల ఏమీ కాదు, బాధ చెప్పుకోవడం తప్ప. But you are a mass leader. మీ వెనక ఒక కోట్ల మంది వస్తారు. You are only the hope for our child future. ఇట్లు ఒక శివభక్తుడు.